హాయ్ హలో అండి. ఈరోజు ఈ వీడియోలో ఇలా పొడులుని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి, ఇవి దేనికి యూజ్ అవుతాయి, ఎలా స్టోర్ చేసుకోవాలి అనేది కూడా చూపిస్తున్నానండి. సమ్మర్లో మనకంటే మే మొదట్లోనే ఇటువంటివన్నీ ప్రిపేర్ చేసుకుంటే చాలా బెటర్గా ఉంటుంది. మే ఎండింగ్కి వచ్చేసరికి కొంచెం వర్షాలు పడి ఇవన్నీ కూడా తడిసిపోయి అంత పొడి కింద రావండి. సో మే స్టార్టింగ్లో అలా వీటన్నిటిని ఆరబెట్టేసుకొని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ వచ్చేసి ఎనిమిది రకాల పొడులు అనేవి చేశాను. ఒకటి వచ్చేసి అల్లం వెల్లుల్లి, అలాగే కరివేపాకు, ఉల్లి ఉల్లిపాయల పొడి, ఉసిరి పొడి, బీట్రూట్ పొడి, పుదీనా, అలాగే ఆమ్చూర్, అదే అండి మ్యాంగో పచ్చి మామిడికాయలని కట్ చేసి ఎండబెట్టేసి పొడి కింద కట్టాను. ఇవి దేని దేనికి యూజ్ అవుతాయి మనకి, హే ఇందులో నేను చేసిన వచ్చేసి ఈజీగా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. అలాగే మార్నింగ్ మనము వాటర్ తాగడానికి, అలా అల్లం వేసుకొని వాటర్ తాగడానికి, బీట్రూట్ పుదీనా వచ్చేసి ఫేస్ ప్యాక్ కింద యూజ్ చేసుకోవచ్చు. కరివేపాకు, ఉల్లి ఉల్లిపాయల పొడి, అలాగే ఉసిరి పొడిని వీటిని హెయిర్ ప్యాక్ కింద యూస్ చేసుకోవచ్చు. ఆమ్చూర్ పౌడర్ని కూడా మనం కుకింగ్లో యూస్ చేసుకోవచ్చు అండి. వీటన్నింటిని ఇంక ఇవే కాకుండా మనము కొత్తిమీర పొడి చేసుకోవచ్చు, అలాగే మునగాకు పొడి కూడా చేసుకోవచ్చు అండి. అవి కూడా చాలానే మంచిగా మనకి వంటలోకి బాగా యూజ్ అవుతాయి. ఇలా నేను ప్రిపేర్ చేసినవి నాకు ఈజీగా కుకింగ్లోకి అలాగే హెయిర్ ప్యాక్లోకి యూజ్ అవ్వడం కోసమని ఇవాళ ఈ విధంగా ప్రిపేర్ చేశాను. మీకు ఇందులో ఏదైనా యూస్ఫుల్ అవుతుందని ఈ వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను. ముందుగా కరివేపాకు వచ్చేసి ఈ విధంగా ఆకుల్లాగా తుంచేసుకొని మంచిగా శుభ్రంగా కడిగి ఒక క్లాత్ మీద కానీ లేదంటే ఇలా సంచిలో కానీ కవర్ పైన కానీ వేసి ఆరబెట్టుకుంటే తొందరగా ఆరిపోతుంది. ఇలా పుదీనా, కొత్తిమీర, మునగాకు పొడి, కరివేపాకు పొడి, వేపాకు ఇవన్నీ కూడా తొందరగా ఆరిపోతాయండి. మనకి ఈజీగా ఒక టూ డేస్ అంటే ఎండ బాగుంటే వన్ డేలోనే మొత్తం ఆరిపోతుంది. ఈజీగా పొడి కట్టి పెట్టేసుకోవచ్చు. ఈ కరివేపాకు వచ్చేసి మనం కూరలోకి వాడుకోవచ్చు, అలాగే హెయిర్ ప్యాక్కి కూడా బాగా యూజ్ అవుతుంది. అలాగే కరివేపాకుని ఆయిల్లో వేసి వేడి చేసుకొని కూడా హెయిర్కి అప్లై చేసుకోవచ్చు. కోకోనట్ ఆయిల్ మనకి ప్యూర్ కోకోనట్ ఆయిల్ బయట దొరికితే ఆ విధంగా ఇలా ఆకులు వేసి చేసుకోవచ్చు అండి. నాకు వన్ డేలోనే ఇది ఆరిపోయింది. ఈ విధంగా మొత్తం ఆరిన తర్వాత ఒకసారి మిక్సీ పట్టేసుకుంటే మెత్తగా పొడి అనేది సరిపోతుంది. ఇలా మెత్తగా అయిపోతుంది పొడి. ఈ పొడిని మనం ఏదైనా ప్లా నేనైతే ప్లాస్టిక్ జార్లోనే వేసుకున్నానండి. ఎందుకంటే నేను ఇది హెయిర్ ప్యాక్ కోసం తీసుకున్నాను. ఎందుకంటే హెయిర్ ప్యాక్లోకి చాలా బాగా యూజ్ అవుతుంది. సెకండ్ వన్ వచ్చేసి బీట్రూట్. ఈ బీట్రూట్ని నేను ఇక్కడ కేజీ వరకు బీట్రూట్ తీసుకొని దానిపైన ఉన్న తోలంతా మంచిగా పీల్ చేసేసుకొని సన్నగా స్లైసుల్లాగా కట్ చేసి ఆరబెట్టుకోవాలి. ఎంత సన్నగా కట్ చేస్తే అంత త్వరగా ఆరిపోతాయి. ఇది ఫేస్ ప్యాక్కి చాలా బాగా అంటే చాలా యూజ్ అవుతుందండి. ఫేస్ మంచి గ్లో వస్తుంది.
మనం బయట కొనుక్కునే క్రీముల కన్నా ఇలా హోమ్ మేడ్గా ఫేస్ ప్యాక్లు అనేవి యూస్ చేసుకోవచ్చు. ఇలా సన్నగా కట్ చేసుకొని ఒక కవర్ పైన ఆరబెట్టేసుకుంటే ఒక టూ త్రీ డేస్ అనేది పడుతుందండి. ఇది ఎందుకంటే ఇవి కొంచెం టైం టేకింగ్, ఆకుల్లాగా తొందరగా ఆరవు. ఇలా ఒక త్రీ డేస్ అయితే నేను ఆరబెట్టాను. బాగా ఆరిన తర్వాత మిక్సీ పట్టుకొని జల్లించుకోవాలి. ఇది ఫేస్ ప్యాక్ కింద ఎలా యూస్ చేసుకోవాలంటే ఒక స్పూన్ వరకు ఇలా బీట్రూట్ పౌడర్ని తీసుకొని దాంట్లో కొంచెం పెరుగు వేసేసుకొని మంచిగా కలిపేసి దాన్ని ఫేస్కి ప్యాక్ లాగా అప్లై చేసుకోవాలి. చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. ఇలా ఆల్టర్నేట్ డేస్ యూస్ చేశారు అంటే వన్ టూ మంత్స్లోనే మీ ఫేస్ మంచి గ్లో వస్తుంది. ఫేస్ మీద కూడా ఏమన్నా మచ్చలు మరకలు ఉన్నా పోతాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఉసిరి పొడి ప్రిపేర్ చేశాను. నేను ఉసిరి రసం కూడా ప్రిపేర్ చేసి ఎలా స్టోర్ చేసుకోవాలో కూడా పెట్టానండి. అది కూడా ఒకసారి నా వీడియోలో చూడండి. ఈ ఉసిరికాయల్ని శుభ్రంగా కడిగేసి సన్నగా కట్ చేసుకోవాలి. ఇది కూడా నాకు ఆరడానికి త్రీ ఫోర్ డేస్ టైం పట్టింది. ఈ విధంగా సన్నగా కట్ చేశాను. ఈ ఉసిరిని ఉసిరి రసం తీసుకోవడం వల్ల హెల్త్కి మంచి బెనిఫిట్స్ ఉంటాయి. అలాగే ఉసిరి మనకి హెయిర్ ప్యాక్ కింద కూడా చాలా బాగా పనిచేస్తుందండి. హెయిర్ గ్రోతింగ్ కూడా బాగుంటుంది. ఈ విధంగా ఎండలో బాగా ఆరపెట్టుకున్న తర్వాత దీన్ని మిక్సీ పట్టి జల్లించుకోవాలి. ప్రతిదాన్ని జల్లించుకుంటేనే బాగుంటుంది. నాకు ఇలా త్రీ ఫోర్ డేస్కి ఇంత ఇంత బాగా డ్రై అయిన తర్వాత దీన్ని మిక్సీ పట్టేసుకున్నాను. ఇది హెయిర్ ప్యాక్లో కరివేపాకు కానీ ఇలా ఆమ్లా పౌడర్ కానీ వేసేసి అప్లై చేసుకోవచ్చు. ఇంకా ఏమేమి కలపాలో హెయిర్ ప్యాక్లో అవి కూడా నేను ముందు చెప్తాను, నోట్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి పుదీనా. ఈ పుదీనాని మనం వంటలోకి వాడుకోవచ్చు, అలాగే ఫేస్ ప్యాక్ కింద కూడా యూస్ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఫేస్ ప్యాక్ అయితే. పింపుల్స్ కానీ లేదంటే మంగు మచ్చలకు కానీ ఈ పుదీనా ప్యాక్ అనేది బాగా పనిచేస్తుంది. పుదీనాని ఈ విధంగా ఆరపెట్టుకొని పొడి కింద కట్టేసి ఇంకా పచ్చి పుదీనాతోటి కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈ విధంగా పొడి కట్టేసి స్టోర్ చేసుకోవడమే. బయట పెట్టుకున్న మనకి ఏమి పాడవదండి. దీంట్లో కొంచెము పసుపు వేసేసి మనం బాగా మిక్స్ చేసేసుకొని ఫేస్కి అప్లై చేసుకొని ఆరిన తర్వాత కడిగేసుకోవడమే, చాలా బాగా పనిచేస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి నేను ఇక్కడ అల్లాన్ని కూడా అల్లం కూడా నేను మిక్సీ పట్టాను. ఈ అల్లం పౌడర్ వచ్చేసి మనము టీలో వేసుకోవచ్చు. అలాగే డైలీ మార్నింగ్ ఇలా వాటర్లో వేసి బాగా బాయిల్ చేసుకున్న తర్వాత వాటర్ని వడకట్టుకొని దాంట్లోకి హనీ వేసుకొని తాగినా కూడా హెల్త్కి చాలా మంచిదండి. అల్లాన్ని సన్న ముక్కల కింద కట్ చేసి రెండు మూడు రోజులు బాగా ఆరబెట్టిన తర్వాత ఈ విధంగా మిక్సీ పట్టి జల్లించుకుంటే మెత్తటి పొడి అనేది ప్రిపేర్ అయిపోతుంది. ఈ విధంగా ఈజీగా ప్రిపేర్ మెత్తగా పొడి అయిన తర్వాత మిగిలిన కొంచెం పిప్పి అనేది మిగులుతుంది కదా, దాన్ని కూడా స్టోర్ చేసేసుకొని మనం టీలో యూస్ చేసుకోవచ్చు. ఏది వేస్ట్ అనేది అవ్వదండి.
ఇది మనకి చిన్నగా మనం టోస్ట్ లాగా ప్రిపేర్ చేసుకుంటాం కదా బ్రెడ్కి, అప్పుడు బ్రెడ్కి కూడా బటర్లో ఇలా కొంచెం అల్లము కొంచెం వెల్లుల్లి వేసేసి బాగా మిక్స్ చేసి బ్రెడ్ పైన బ్రెడ్ పైన అప్లై చేసేసుకొని రెండు వైపులోకి మంచిగా దూరగా కాల్చుకొని తింటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అల్లం కూడా మనకి డైజెషన్కి చాలా బెటర్ అండి. ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకొని స్టోర్ చేసుకుంటే సరిపోతుంది, మనకి ఏమి పాడవదు ఇది. ఎందుకంటే ఆరబెట్టి ఈ విధంగా చేసుకుంటున్నాం కాబట్టి పాడవదు. ఏం ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోని అవసరం లేదు. ఇలా గ్లాస్ జార్లో స్టోర్ చేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. ఇది మనకి కూరల్లోకి వాడుకోవచ్చు, అలాగే బ్రెడ్ టోస్ట్కి బ్రేక్ఫాస్ట్ కింద కూడా వాడుకోవచ్చు. మార్నింగ్ మనం డ్రింకింగ్ వాటర్గా తీసుకున్నా బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిది. నెక్స్ట్ వన్ వచ్చేసి వెల్లుల్లి. ఈ వెల్లుల్లిని ఈ విధంగా ఒలిచేసుకొని ఎండలో ఆరబెట్టుకోవాలి. ఎండలో ఆరబెట్టుకున్నాక దానిపైన ఉన్న పొట్టు అనేది ఈజీగా ఊడొచ్చేస్తుంది. బాగా ఆరనివ్వాలండి ఎండలో. కొంచెం పచ్చిగా ఉన్న ముద్దగా అయిపోతుంది మనం మిక్సీ పడితే. ఈ విధంగా ఆరపెట్టేసుకొని డైరెక్ట్గా నేను మిక్సీ పట్టేది చూపిస్తున్నాను, మధ్యలో వీడియో స్కిప్ అయిపోయింది. ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత జల్లించుకోవడమేనండి. దీంట్లో ఏమి పెద్దగా అంత బరకగా ఏమీ రాదు. కొంచెం బరకగా వస్తున్న కొద్దీ మళ్ళీ మిక్సీ పట్టేసుకుంటే మెత్తటి పౌడరే వస్తుంది. కాస్త బరకగా వచ్చినా మనకి ఏం ప్రాబ్లం ఉండదు. ఈ వెల్లుల్లిని ఓన్లీ కర్రీలో వాడుకోవడానికి లేదంటే బ్రెడ్ టోస్ట్కి చాలా బాగుంటుంది. గార్లిక్ బ్రెడ్ అంటాం కదా, ఆ రకంగా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కొంచెం బటర్లో వేసేసి మెల్ మెల్టెడ్ బటర్లో కానీ అలా వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసి ఉప్పు కొంచెము మిరియాల పొడి వేసేసి బ్రెడ్ మీద అప్లై చేసుకొని తింటే బ్రేక్ఫాస్ట్ కింద రెడీ అయిపోతుంది. దీన్ని కూడా చిన్న గ్లాస్ జార్లో స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. నేను ప్రిపేర్ చేసిన ఇవి ఏవి ఫ్రిడ్జ్లో ఏం స్టోర్ చేసుకోని అవసరం లేదండి, బయట పెట్టేసుకున్నా సరిపోతుంది మనకి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఆనియన్ పౌడర్. ఈ ఆనియన్ పౌడర్ వచ్చేసి ఓన్లీ హెయిర్ ప్యాక్ మాత్రమేనండి. ఈ విధంగా ఆనియన్స్ని సన్నగా స్లైస్ల కింద కట్ చేసుకున్న తర్వాత ఎండలో చా నాకైతే ఫైవ్ డేస్ పట్టింది ఎండలో బాగా ఆరడానికి. ఈ విధంగా ఆరిన తర్వాత మిక్సీ పట్టి మళ్ళీ బరకగా వచ్చిన దాన్ని కూడా ఆరబెట్టాను. అప్పుడే మంచిగా మెత్తటి పౌడర్ అనేది వచ్చింది ఆనియన్ది. దీన్ని కూడా మళ్ళీ ఎండలో ఆరబెట్టేసి మిక్సీ పట్టాను. అందుకే నాకు ఫైవ్ డేస్ పట్టింది. ఈ విధంగా మిక్సీ పట్టేసుకొని దీన్ని కూడా జల్లించుకుంటే మెత్తటి పౌడర్ వస్తుంది. కరివేపాకు పొడి, వీలైతే వేపాకు పొడి, అలాగే గోరింటాకు పొడి. మీకు గోరింటాకు నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. అలాగే ఆమ్లా పౌడరు, ఆనియన్ పౌడర్, కర్ ఇవన్నీ ఈ ఐదు రకాలవి వేసేసి పెరుగు మీకు కావాలి అని అంటే పెరుగు మిక్స్ చేసుకోవచ్చు, లేదు అంటే వాటర్తో అయినా అప్లై చేసుకోవచ్చు. పెరుగులో మంచిగా మిక్స్ చేసేసి కొంచెం మెంతుల పొడి కూడా వేస్తే చాలా బాగుంటుంది. హెయిర్ అనేది మంచి గ్రోత్ ఉంటుంది, అలాగే చాలా స్మూత్గా మంచిగా ఉంటుందండి, బ్లాక్గా కూడా అవుతుంది. మీరు గోరింటాకు పౌడర్ వేశారంటే కొంచెము బ్లాక్ బ్లాక్ అవుతుంది, అంటే గ్రే హెయిర్ కాస్త కొంచెము బ్లాక్ అనేది అవుతుంది. వీటన్నింటినీ హెయిర్ ప్యాక్లో మంచిగా కలిపేసేసుకొని హెయిర్కి అప్లై చేసి కొంచెం డ్రై అయిన తర్వాత వట్ చల్లటి వాటర్తో వాష్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ డే ఆయిల్ అనేది అప్లై చేస్తే తెల్లగా ఉన్న వెంట్రుకలు నల్లగా అవుతాయి. అలాగే నార్మల్గా మా మనకి హెయిర్ గ్రోత్ కావడానికి కూడా చాలా బాగా బెనిఫిట్స్ ఉంటాయండి. ఈ విధంగా ఒకసారి ప్రిపేర్ చేసి హెయిర్కి అప్లై చేసుకోండి. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి మామిడి పండ్లది. ఈ ఇలా పచ్చి మామిడికాయలను తీసుకొని తొక్కంతా తీసేసి ఇలా ఒక గిన్నెలో ఉప్పు వేసుకొని వాటర్ వేసేసి దాంట్లోకి వేసుకోవాలి. ఆమ్చూర్ పౌడర్ అండి. ఈ విధంగా తోలంతా తీసేసిన వాటిని దీంట్లోకి వేసి ఒక రెండు మూడు నిమిషాలు ఈ విధంగా కాసేపు అలా ఉంచితే సరిపోతుంది. ఇలా బయటికి తీసేసి వాటిని ఒకసారి క్లాత్తో తుడిచేసుకొని ఇలా సన్నగా స్లైస్ల కింద కట్ చేసుకోవాలి. ఈజీగా ఆరిపోతుంది. ఎంత సన్నగా కట్ చేస్తే అంత త్వరగా ఆరిపోతూ ఉంటాయి ఇవి. మనకి సమ్మర్లో ఇలా అన్ని పొడులు చేసి పెట్టుకుంటే చాలా ఈజీగా మనకి వంటలో కానీ హెయిర్ ప్యాక్ కానీ ఫేస్ ప్యాక్ కానీ చాలా బాగా యూజ్ అవుతాయి మనకి వన్ ఇయర్ పాటు. ఈ విధంగా సన్నగా కట్ చేసుకున్న వాటిని ఎండలో ఆరబెట్టేసుకోవాలి. ఇలా ఆరబెట్టుకున్న తర్వాత ఈ విధంగా తయారవుతాయండి ముక్కలు అనేవి. వీటన్నిటినీ కూడా మిక్సీ జార్లో వేసేసి మెత్తగా మిక్సీ అయ్యాక జల్లించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా జల్లించుకున్న పౌడర్ని ఒక గ్లాస్ జార్లోకి పెట్టుకొని స్టోర్ చేసుకుంటే మనకు వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుంది, ఏమీ పాడవదు. ఆమ్చూర్ పౌడర్ అనేది ఈజీగానే ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా సమ్మర్లో మీకు వీలైనంత వరకు మీకు నచ్చిన వాటిని ఈ విధంగా స్టో ఎండలో ఆరబెట్టేసి మిక్సీ పట్టేసుకొని జల్లించుకొని స్టోర్ చేసుకుంటే మనకి సంవత్సరం పాటుగా స్టోర్ ఉంటాయి. ఈజీగా మనకి పనులు కూడా తొందరగా అయిపోతాయండి. నేను ఇంతకుముందు ఆమ్లావి ఆమ్లా జ్యూస్ని ఎలా ప్రిపేర్ చేసి ఎలా స్టోర్ చేసుకోవాలో పెట్టాను. అలాగే మామిడి పండ్లు మనకు సమ్మర్లో దొరికే మామిడి పండ్లని కూడా మాజా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అలాగే మామిడి పండ్లని ఎలా స్టోర్ చేసుకోవాలి అనేది కూడా నేను వీడియోస్ చేశాను, అవి కూడా అప్లోడ్ చేశానండి. అలాగే మామిడి కాయలతోటి ఆరు రకాల పచ్చళ్ళు పెట్టాను, అవి కూడా నేను వీడియోస్ ఎప్పుడో అప్లోడ్ చేశాను, ఒకసారి నా ఛానల్లో చూడండి. అలాగే మామిడి పండ్లతోటి చేసుకునే స్వీట్ రెసిపీస్ను కూడా నేను పోస్ట్ చేశాను, అవి కూడా చూడండి. ఇలా నేను నేనైతే ఎనిమిది రకాల పొళ్ళు అనేవి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. మీకు నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.